క్రేప్ మీద ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ అండ్ మొత్తం కూడా స్టోన్ వర్క్స్ అట్లా వచ్చాయండి.
క్రేప్ ఎంబ్రాయిడరీ.
లైనింగ్స్ మనకి బాటమ్ మొత్తం వచ్చేస్తుంది. ఇదంతా కూడా కంప్లీట్లీ ఎంబ్రాయిడరీ వర్క్ తో వచ్చిందండి. మనకి ఇలా మెటీరియల్ వచ్చేసి ఫ్యాన్సీగా వచ్చిందండి. మంచి బ్రైట్ కలర్, ఇందాక చూసారు కదా అదే georgette material, just four hundred rupees లో ఉన్నాయి. ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ లో ఉన్నాయి. ఇవి బ్రాండెడ్ కాబట్టి మనకి చాలా క్వాలిటీ ఉంటాయండి. మెషిన్ వాష్ అలా కూడా చేసుకోవచ్చు. అయితే ఎంబ్రాయిడరీతో వచ్చింది, ప్యూర్ కాటన్ మెటీరియల్. బాటమ్ కి కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో మీకు బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్లో ఉన్న branded kurtis, palazzos, three piece dresses and చాలా రకాల డ్రెస్ మెటీరియల్స్ని చూపిస్తున్నానండి. అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ అన్నీ కూడా కాస్ట్ కాస్ట్ ప్రైస్లో ఆవాస బ్రాండెడ్, మ్యాక్స్ ఇలాంటి బ్రాండెడ్లో ఉన్న kurthis అన్ని డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయి. మీకు కావాలంటే ఎక్స్ఎల్ఆర్ త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా అడ్జస్ట్ చేసుకునే విధంగా ఉందండి. And three piece dresses nine హండ్రెడ్లో సూపర్ ఉన్నాయండి. బయట అయితే మనకి ఎయిటీన్ హండ్రెడ్ అబోవ్ ఉంటాయి. అండ్ డ్రెస్ మెటీరియల్స్లో కూడా చాలా వెరైటీస్, అన్నీ కూడా కాస్ట్ కాస్ట్ సేల్ ఉంది. నందకి ఫ్యాషన్స్ ఇక్కడ హైదరాబాద్ సనత్ నగర్లో ఇంటి దగ్గర నుంచే సేల్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే మీరు విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. అండ్ ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది. కాస్ట్ కాస్ట్ సేల్ కాబట్టి డెఫినెట్గా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వెరైటీస్ చూద్దాం. నందకి ఫ్యాషన్స్లో ఫస్ట్ అయితే నేను మీకు బ్రాండెడ్ కుర్తీస్ని చూపిస్తానండి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయి. ఇవి బ్రాండెడ్ కాబట్టి మనకి చాలా క్వాలిటీ ఉంటాయండి. మెషిన్ వాష్ అలా కూడా చేసుకోవచ్చు. ట్యాగ్ ప్రైజెస్ అయితే ఇవి సెవెన్ ఎయిట్ హండ్రెడ్ పైన ఉంటాయి. డబుల్ ఎక్స్ఎల్లో అయితే ఉందండి. ఇట్లా కొన్ని డిజైన్స్ మీకు చూపిస్తాను. ఇదైతే ఎంబ్రాయిడరీతో వచ్చింది, pure cotton material. So non brand కాదు, ఖచ్చితమైన బ్రాండెడ్ క్వాలిటీని ఉందండి. ఇలా ఫ్రాక్ డిజైన్ లాగా వచ్చేసింది అనమాట. థిక్ కాటన్ మనకి ఇదేంటంటే లైక్ మెషిన్ వాష్ చేసుకున్న ఆఫీస్ వేర్కి దానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూపించే ఈ dresses అన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉన్నాయండి. బాగుంది. ఇది ఇట్లా స్లిట్ డిజైన్ వచ్చింది. మెటీరియల్ ఎంత సాఫ్ట్ ఉంది తెలుసా, ఆఫీస్ వేర్కి బాగుంటుంది. దీనికి స్లీవ్స్ ఉంటాయమ్మా?
ఉన్నాయండి.
ఉన్నాయా? ఓకే. సో ఇంటికి కూడా మీరు విజిట్ చేసి తీసుకోవచ్చండి. సో బ్రాండెడ్ అయితే మీకు ఫిట్టింగ్స్ అవన్నీ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవన్నీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉన్నవి four hundred rupees. Only double X L ఉన్నాయా మ్యామ్?
అవునండి.
Only double X L. ఇదైతే ప్యూర్ కాటన్ వచ్చిందండి.
అవును మ్యామ్.
ఇది చూసారా అసలు అవసరం ఉంది. Pure Jaipuri cotton material. ఇక్కడంతా కూడా ఇట్లా పింటెక్స్ వర్క్ ఇచ్చేసి నీట్గా వచ్చింది. ఇలా పెద్ద సైజే వచ్చిందండి. డబుల్ ఎక్స్ఎల్లో ఇట్లా స్లిట్ వస్తుంది. జీన్స్ మీద కానీ ప్లాజోస్ తోటి లెగ్గిన్స్ తోటి పేరప్ చేసుకోవచ్చు. జస్ట్ అట్ ఫోర్ హండ్రెడ్లో ఉందండి. ఇవే కాదు, ఇంకా చాలా స్టాక్ ఉంది వీళ్ళ దగ్గర. కొన్ని కలెక్షన్స్ అయితే ఇక్కడ మనం వీడియోలో చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా ఆవాస, ఫ్యూజ్ ఫ్యూజన్ అండ్ మ్యాక్స్ ఈ బ్రాండ్స్ అనేది ఇక్కడ ఉన్నాయి.
ఈ బ్రాండ్స్.
ఓకే, నెక్స్ట్ మనం త్రీ పీసెస్ సెగ్మెంట్లో మనం వీడియోలో పెట్టిన కలెక్షన్ అయినా త్రీ పీస్లు ఇంకా ఇంట్లో ఉన్నాయా?
ఇంక లేదు.
ఇవే ఇంతవరకు త్రీ పీస్లో అయితే.
ఇవే.
ఇవి వచ్చేసి మనకి బ్రాండెడ్ కాకపోయినా ప్యూర్ బ్రాండెడ్ అంత క్వాలిటీ ఉందండి. కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. ఇది చూసారా, బాటమ్కి కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మెటీరియల్ కూడా థిక్ మెటీరియల్ అండి. ఇది ఫ్లాజో సో ఎంబ్రాయిడరీ కూడా మీకు ఫ్రంట్ అండ్ బ్లా బ్యాక్ వచ్చింది. మంచి ఫెస్టివ్ వేర్గా వాడుకోవచ్చు అండి. ఇంత పెద్ద palazzo and colour combination super ఉంది. అండ్ ఎంబ్రాయిడరీ అండ్ ఇదే సైజులో ఉంది ma'am,
Double X L, up to double X L.
Up to అంటే ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉంది. కావాలంటే మీరు ఎక్స్ఎల్ వాళ్ళు కూడా తీసుకొని ఫిట్ చేసుకోవచ్చు. ఇదెంత మన price?
Nine hundred.
Only nine hundred. Really awesome price అండి. జస్ట్ నైన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్. ఇవి non branded?
Branded ma'am.
Okay, ఇది కూడా బ్రాండెడ్. అందుకే మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉందండి, చాలా బాగుంది. Highly okay up to three X L దాకా కూడా వేసుకోవచ్చు అట.
Up to three X L సరిపోతుంది.
హైలీ రికమెండబుల్ డ్రెస్ అండి. జస్ట్ అట్ నైన్ హండ్రెడ్లో వస్తుంది. అండ్ ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. ఇదేంటంటే ఇక్కడ ఎంబ్రాయిడరీ వచ్చింది. అండ్ ఇక్కడ బాటమ్కి కూడా మనకి ఇందాక చూసినట్టే హెవీ మెటీరియల్సే. ప్లాజో ప్లాజో కూడా మీకు front and back thread work వచ్చింది. సో ఎక్కువ ఇంకా డ్రెస్ మెటీరియల్స్ జనరల్గా మనకు బయట తొందరగా దొరకవు కదా, వీళ్ళ దగ్గర ఇవన్నీ కూడా క్లియరెన్స్ పెట్టేశారండి. ఈ dresses వరకు క్లియరెన్స్ అంటే sarees కూడా ఉంటున్నాయి వీళ్ళ దగ్గర. dresses అన్నీ తీసేస్తూ మనకి ప్రైస్కి ఇస్తున్నారు. అండ్ బ్యూటిఫుల్గా ఉంది కదా ఎంబ్రాయిడరీ. ఇది చూడండి వర్క్ అనేది ఎంత బాగుందో. సో ఇక్కడ యోక్ పార్ట్లో కూడా ఇలా వచ్చిందండి. బ్రాండెడ్ డ్రెస్ మనకి నైన్ హండ్రెడ్ జనరల్గా దొరకవు. మెటీరియల్ కూడా బాగుంది. మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న ప్రాబ్లం ఏం లేదండి. వీళ్ళ ఇంటికి వచ్చి మనం షూట్ అయితే చేస్తున్నాము. కలర్ అయితే చాలా బాగుంది. మంచి లైట్ మస్టర్డ్ ఎల్లో కలర్కి ఇలా షిబోరి దుపట్టాస్ కూడా చిన్న దుపట్టాస్ కాదు, ఇది మంచి బ్రాండెడ్వే కాబట్టి దుపట్టాస్ కూడా పెద్దగా ఉన్నాయి. ఆఫీస్ వేర్కి చాలా పర్ఫెక్ట్ ఉంటాయండి. మంచి కలర్స్, ఆఫీస్ కలర్సే ఉన్నాయి, ప్లజెంట్ కలర్స్, హడావిడి అలా లేకుండా. అండ్ ఇది వచ్చేసి ఇట్లా ప్లాజో వచ్చింది. దీనికి కూడా front and back embroidery, semi party wears లాగా ఫెస్టివ్ వేర్గా వాడుకోవచ్చు. జస్ట్ అట్ నైన్ హండ్రెడ్లో ఉందండి. అండ్ ఇది మంచి పిస్తా గ్రీన్ షేడ్కి మెటీరియల్ ఇట్లా జారిపోతుందండి, సాఫ్ట్గా ఉంది. రయాన్ మెటీరియల్ అయినా కూడా చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా, కలర్ కాంబినేషన్. సో ఇది ఇది కూడా ప్లాజోనే అండి. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఎంబ్రాయిడరీ అయితే వచ్చాయి. ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్, అన్ని డబుల్ ఎక్స్ఎల్లోనే ఉన్నాయి. సో ఈ ప్రైస్కి రావు కాబట్టి మీరు ఎక్సెల్ సైజ్ వాళ్ళు తీసుకొని కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కంప్లీట్లీ ఎంబ్రాయిడరీ వర్క్. బాటమ్కి కూడా మనకి front and back thread work వచ్చిందండి, థ్రెడ్ వర్కే ఉంది. ఇలా చూడొచ్చు, బ్యూటిఫుల్ కలర్. అండ్ ఇది వచ్చేసి ఎంత సోబర్గా ఉందో తెలుసా అండి, జస్ట్ మంచి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా సైకిల్, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చింది. నైస్గా ఉందండి. నచ్చితే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అండ్ వీళ్ళ దగ్గర ప్లాజోస్ కూడా ఉన్నాయి. ప్లాజోస్ అయితే ఎంత ma'am?
Four hundred ma'am.
Any palazzo four hundred rupees.
Yes ma'am.
Sizes అండి Two X L only.
Two X L.
ఎందుకని అన్నీ మనకి టూ ఎక్స్ఎల్ఏ కలిసి వచ్చిందా? ఓకే, ఇలా మెటీరియల్ వచ్చేసి ఫ్యాన్సీగా వచ్చిందండి. ఇలా టూ ఎక్స్ఎల్ సైజులో ఉంది. So any legging any palazzo four hundred rupees.
Yes ma'am. Any palazzo four hundred.
ఇదైతే మనకి హ్యాండ్లూమ్ మెటీరియల్ వచ్చిందండి, పెద్ద ప్లాజో. అండ్ ఇక్కడ కిస్తీ ఇవంతా కూడా పెద్ద సైజే వచ్చింది, బాగుంది.
సో ఇవి బ్రాండెడా ma'am?
Yes ma'am.
Yes. ఏ బ్రాండ్ అండి?
Avaasa ma'am.
Avaasa బ్రాండా? Okay, nice one అండి. ఇందులో మీకు ఇట్లా కలర్స్ ఉన్నాయి. వీటిలో రేయాన్ మెటీరియల్స్ ఉన్నాయి, ప్యూర్ కాటన్స్ ఉన్నాయి. ఎనీ ప్లాజో మీకు ఫోర్ హండ్రెడ్. ఇందాక ఓపెన్ చేసిన అదే సైజులో వచ్చిందండి. ఇది కూడా double X L size.
Yes ma'am. ఇంకా స్టాక్ ఉంది, కలర్స్ కావాలంటే పెడతాం, వాట్సాప్ చేయండి.
ఓకే, కలర్స్ కావాలంటే పెడతారు, మీరు ఆన్లైన్లో చూసుకుని కూడా కొనుక్కోవచ్చు. Next Varieties చూద్దాం.
Yes ma'am.
సో నెక్స్ట్ మనం డ్రెస్ మెటీరియల్స్ అండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా అంతే రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇదంతా కూడా కంప్లీట్లీ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందండి మనకి. జార్జెట్ మెటీరియల్ అండ్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇట్లా హెవీగా వచ్చింది. అండ్ దీనికి ఏంటంటే బాట్ బాటమ్ మ్యామ్ ఇది
Yes ma'am. Bottom bottom with lining,
yeah bottom వచ్చింది, లైనింగ్ కూడా వచ్చింది.
lining కూడా వచ్చింది.
బాటమ్ ఎంత ఉంటుందండి?
Bottom two and half meters, lining కూడా two and half, chunni chunni కూడా two and half meter.
Two and half two and half meter వచ్చింది, పెద్దది. ఎంత అండి ప్రైస్ ఇది?
Twelve hundred and fifty madam.
Only twelve fifty rupees.
Yes ma'am.
Okay, అంటే మంచిగా డిజైన్ చేయించి స్టిచ్ చేయించి వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి. జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లో ఉంది ఈ డ్రెస్ మెటీరియల్. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్ అని చెప్పాలి. ఇందులోనే ఇది ఇంకొక డిజైన్ అండి, మంచి బ్రైట్ కలర్. ఇందాక చూసారు కదా, అదే జార్జెట్ మెటీరియల్, ఇదే వర్క్ మనకి డ్రెస్ అంతా వస్తుంది. Two and half meters bottom, two and half meters lining వచ్చి టూ అండ్ హాఫ్ మీటర్స్తో మనకి బిగ్ దుపట్టా కూడా వచ్చిందండి. మంచి బ్లూ కలర్, ఇది బిస్కెట్ కలర్ అంటారు కదా అదండి.
Yes ma'am.
జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మనకి. హోల్సేల్కి వెళ్ళి మనం తీసుకోవాలన్నా ఈ జార్జెట్ మెటీరియల్స్ ఈ ప్రైస్లో రావు. వీళ్ళు ఏంటంటే sarees కూడా వీళ్ళ దగ్గర మంచి పట్టు చీరలు అన్నీ ఉన్నాయండి. దానికోసమని ఆ బిజినెస్లోనే ఎక్కువ చూసుకుంటున్నారు. dresses అనేది క్లోజ్ చేసేస్తున్నారు కాబట్టి ఈ ప్రైస్ ఇస్తున్నారు. ఈ డిజైన్లో ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూపిస్తున్నాను. ఇదేంటండి?
Embroidery and crepe material, crepe material.
Embroidery crepe material. ఇది ఏ రేంజ్ ఉంటుందండి?
ఇది thirteen hundred ma'am.
Thirteen హండ్రెడ్లో. ఇది కొంచెం పార్టీ వేర్ లాగా.
Yes ma'am.
Okay okay crepe మీద ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ And మొత్తం కూడా స్టోన్ వర్క్స్ అట్లా వచ్చాయండి.
Party wear crepe embroidery.
అండ్ ఇది వచ్చేసి ఇంకా దానికి లైనింగ్స్ అండ్ బాటమ్స్. దుపట్టా ఇదా అండి?
Yes ma'am.
Okay, దుపట్టా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
Dupatta కూడా పెద్దది, పెద్దది ఎంబ్రాయిడరీ.
ఓకే అండి. సో ఇక్కడ ఒక చిన్న స్టిచ్ ఉందా, తీసేస్తే ఇది మనం ఓపెన్ చేసుకోవచ్చు.
Yes
ఓకే అండి, ఇది thirteen hundred thirteen hundred రూపీస్లో వస్తుంది.
yes ma'am. Thirteen hundred ma'am. Yes ma'am. Organza,
colour అయితే చాలా బాగుంది కదా అండి, ప్లజెంట్ కలర్. అండ్
ఇది ఆర్గన్జా మెటీరియల్ మ్యామ్.
ఓకే
ఇది ఆర్గన్జా, ఇది కూడా పార్టీ వేర్. ఇది ప్యూర్ ప్యూర్ షిఫాన్ చున్నీ, కింద ఎం ఎంబ్రాయిడరీ వర్క్తో ఉంది.
ఓకే అండి, Okay Fifteen hundred.
This is only fifteen hundred.
దీనికి కూడా Lining వస్తుందా ma'am?
Light. Yes ma'am, with lining and with with bottom.
With bottom కూడా వచ్చింది, Five metres.
Five meter cloth ఇస్తారు.
Okay, ఇదేంటంటే నెక్ ఆల్రెడీ మనకి సెమీ stitched స్టైల్లో వచ్చేసిందండి, Pure organza.
Yes yes ma'am. Pure organza.
And dupatta, దీనికి బాటమ్ అండ్ లైనింగ్స్ కూడా వచ్చాయి.
Yes ma'am.
Okay, ఇది ఇది ఎంత పడుతుందండి?
Fifteen hundred ma'am.
Fifteen hundred. Dupatta వచ్చేసి ఇలా.
Two and half meter pure chiffon.
Okay అండి, ప్యూర్ షిఫాన్తో రెండు వైపులా లేసెస్ వచ్చేసి ఇలా వచ్చింది. అంటే ఇదేంటంటే ఇలా మీరు లైనింగ్ వేసుకొని, ఈ వీళ్ళు ఇచ్చిన లైనింగ్ వేసుకుంటే చూడండి ఎంత మంచి పికాక్ బ్లూ కలర్ వచ్చిందో, బాగుంది. ఆర్గాన్జాలో ఎన్ని ఉన్నాయండి మన దగ్గర?
ఇంకా ఉన్నాయి మ్యామ్ కింద.
అంటే ఇవి మనం వీడియోలో పెట్టేటవన్నీ ఇక్కడ చూపిస్తున్నామా ఈరోజు?
Yes ma'am.
Okay ఓకే, ఇంకా ఫైవ్ ఈ డిజైన్లో ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఇంకా ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి. Yes ma'am.
So lining చేస్తే మనకి డిజైన్ అనేది ఇట్లా వచ్చేస్తుందండి. కలర్ చాలా బాగుంది. ఇది కూడా మనకి క్లియరెన్స్ సేల్లోనే ఉందండి. ఇందాక చూ ఇది ఇదేంటండి మెటీరియల్?
Yes ma'am. ఇందాక చూపించిన crepe material ma'am, crepe embroidery crepe.
Okay, ఇది ఎంత పడుతుందండి?
ఇది thirteen hundred madam.
Okay, ఇందాక చూపించిన దాంట్లో ఇంకొక కలర్ ఇది.
Same ma'am, same.
Okay అండి, ఇదండి
ఇది ఇది సిల్క్ మామూలు, ఇది ట్వ twelve hundred.
Twelve హండ్రెడ్లో వస్తుంది. అంటే ఇది మొత్తం ఇలా ఇది కింద బా దామన్ పార్ట.
Yes ma'am. Yes ma'am.
Okay, dress అంతా మనకి ఇలా వచ్చేస్తుంది.
Dress అంతా ఇది.
మంచి సోబర్ కలర్ అండి, ఇలా వస్తుంది.
Yes ma'am. అంటే ఇది ప్లెయిన్గా ఉంటుంది, కింద దుపట్టా అంతా, dupatta and bottom plain వచ్చింది.
okay ఓకే,
సో ఇది మేము ట్వెల్వ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
క్లియరెన్స్లో పెట్టేశారు. ఓకే, దుపట్టా అయితే బాగుంది. మొత్తం స్టిచ్ చేయించి వేసుకుంటే బాగుంటుందండి.
Yes ma'am.
Okay, ఇది ఇందులోనే ఇట్లా Dupatta అనమాట.
Yes ma'am.
చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది డీసెంట్గా.
ఓకే, సో ఇందాక ఆర్గాన్జాలో ఒకటి చూసాం కదండి పదిహేను వందల కాస్ట్లో, అవేనా?
Yes ma'am. Yes ma'am.
Okay, ఇది ఇంకొక కలర్ అండి. సో వీటికి లైనింగ్స్ మనకి బాటము మొత్తం వచ్చేస్తుంది. ఇది ఇదే మె crepe fancy.
ఇది crepe fancy ma'am, crepe thirteen hundred ma'am.
ఇది ఎంత రేంజ్ అండి? Okay, thirteen హండ్రెడ్లో. ఫిఫ్టీన్ హండ్రెడ్ డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. మంచి పార్టీ వేర్స్, స్టిచ్చెస్ వేస్తే బాగుంటాయి లుక్ అన్నీ ఇవి. అండ్ ఇవి వచ్చేసి bottom and
chunni, dupatta, Dupatta పెద్దది, మెత్తగా ఉంటుంది, స్మూత్ ఫ్యాబ్రిక్, కాస్ట్లీ ఇది.
okay dupatta. ఓకే, షైనీగా కూడా ఉంది. అంటే ఈవినింగ్ నైట్ పార్టీస్ కూడా బాగుంటుంది ఇది.
Yes ma'am.
Okay అండి, నెక్స్ట్ డిజైన్.
ఇది another colour, chocolate brown colour,
okay, ఇదే బాగుంది. ఎంతండి ఇది?
twelve hundred ma'am.
Only twelve hundred. Super.
Yes ma'am.
So ఇది మెటీ పైన మనకి టాప్ మెటీరియల్ అండి.
ఇది ఇది లైనింగ్,
అండ్ ఇది యా శాంతూన్ మెటీరియల్ అంటారు కదా, lining and bottom dupatta.
bottom, Dupatta
Colour నచ్చితే మీరు వీడియో కాల్ తీసుకో, వీడియో కాల్ ఉంటుందా అండి?
ఉంటుంది మేడం. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఓకే అండి, ఓకే. సో నెక్స్ట్ అండి, ఒక నిమిషం.
ఇవి నెక్స్ట్ ఫ్యాబ్రిక్ మ్యామ్. ఇవి వచ్చి pure silk fabrics,
Okay, pure silk ఏ రేంజ్లో ఉంటాయండి ఇవి?
pure silk fabric. ఇది fourteen hundred madam, fourteen hundred. చాలా స్మూత్గా ఉంటాయి.
ఇట్లా డిజిటల్ ప్రింట్స్తో వచ్చాయండి. ఇవైతే ఏంటంటే ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ దాకా కూడా మీరు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. దీనికి కూడా మీకు ఇట్లా లైనింగ్ బాటమ్ మెటీరియల్ అంతా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ బాగుంది. దుపట్టా కూడా ఇలా వస్తుంది. ఇది ఆఫీస్ వేర్కి బాగుంటుంది. ఇది చినానా chinon dupatta ఇచ్చారు.
Yes ma'am, ప్యూర్
ఓకే, ఇట్లా వస్తుంది. ఇందులో మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి. ఎంత అన్నారండి ప్రైస్ ఇది?
fourteen hundred madam, fourteen hundred, pure crepe silk.
Only fourteen హండ్రెడ్లో. So ఇది దామన్ పాటలో వచ్చే డిజిటల్ ప్రింట్ అండి. ఇది ఇంకొక ప్రింట్, ఇందులో పింక్ ఉంది, బ్లూ ఒకటి చూసాము. అండ్ ఇది వచ్చేసి కొంచెం గ్రీనిష్లో, గ్రీన్ కలర్లో డిఫరెంట్ షేడ్ వచ్చింది, గోల్డ్ అండ్ గ్రీన్ మిక్సింగ్ కలర్లో. ఇది మీకు ఏదైనా నచ్చితే ఇది చూడండి, ఇలా వస్తుంది. మీకు క్లియర్గా ఏదైనా కావాలి అంటే ఒక వీడియో బిట్టు, వీడియో కాల్ అలా తీసుకోండి. మీరు విజిట్ చేసుకొని ఇవన్నీ కొనుక్కోవచ్చండి. అండ్ ఇది ఇంకొక కలర్ అండి.
చాలా డ్యూరబుల్ ఇది, కాస్ట్ చాలా చిన్నగా స్మూత్గా ఉంటుంది, వేసుకున్న లైట్ వెయిట్గా ఉంటుంది,
ఓకే, మెటీరియల్ ఫాలింగ్ ఉంటుంది. సో యంగ్స్టర్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
స్టిచ్ చేసుకోవచ్చు.
ఓకే అండి, కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్లోనే ఉన్నాయండి. ఇవేంటంటే okay
Georgette design, pure georgette materials.
మొత్తం ఎంబ్రాయిడరీతో ఉంటాయి, గోల్డ్ ఎంబ్రాయిడరీతో. హ్యాండ్స్కి కూడా ఉంటుంది,
ఓకే, స్లీవ్స్ కూడా ఇలా వర్క్.
హ్యాండ్స్కి కూడా స్లీవ్స్ కూడా వర్క్ ఉంటుంది.
ఇది సెమీ స్టిచ్డ్ డ్రెస్ అండి.
Semi stitch ma'am, semi stitch ఇది.
Okay ఓకే, దీనికి దుపట్టా వచ్చిద్దా?
ఎస్ మ్యామ్, ప్లెయిన్ దుపట్టా, అది కూడా ఎంబ్రాయిడరీతో ఉంటుంది, అందంగా ఉంటుంది, చాలా పెద్దది, ప్లస్ గోల్డ్ లేస్తో ఉంటుంది.
ఓకే, ఇది దుపట్టా. ఓకే అండి, సో ఇలా వచ్చేస్తుందండి.
Yes ma'am,
okay, ఇందులోనే కలర్స్ ఎంత అన్నారు madam price ఇది?
yes ma'am, twelve hundred and fifty madam.
Okay, ఒకటి పికాక్ బ్లూ అండ్ మనకి ఇది mehndi colour, mehndi green.
Mehndi green, mehndi green, maroon.
Okay, ఇందులోనే మ్యామ్ ఇది కూడా.
Yes ma'am, ఇందులో కొంచెం డిజైన్ వేరు, but same same stone వర్క్ వచ్చింది.
okay, stone work వచ్చింది దీంట్లో. ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్లో ఉంది. ఇది చూడండి, ఇట్లా నెక్ కూడా హెవీ వర్క్ వచ్చింది. ఇట్లా దామన్స్లో కూడా మీకు వర్క్ ఇచ్చారండి ఎంబ్రాయిడరీ. ఈ ప్రైస్కి ఇప్పుడు మనం వెళ్ళి హోల్సేల్ ప్రైస్లో తీసుకోవాలన్నా రావు. వీళ్ళైతే మన క్లియరెన్స్ కాబట్టి ఈ ప్రైస్లో ఇస్తున్నారండి. ఇది ఇంకొకటి ఇంకొంచెం ప్రీమియం డ్రెస్ ఇది.
ఇది క్రేప్ వచ్చింది మేడం దీంట్లో.
ఓకే, సో డ్రెస్ అంతా ఇట్లా simple embroidery and stone work రెండు ఇచ్చారండి. Bottom and lining material, dupatta గ్రాండ్గా ఇచ్చారు. ఇది ఎంత పడుతుంది ma'am?
Fifteen hundred madam, fifteen hundred.
Only fifteen hundred. Okay, ఇలా heavy dupatta pure silk.
Pure silk material,
ఇది ఇదైతే ఫోర్ ఎక్స్ఎల్ దాకా కూడా స్టిచ్ చేసుకోవచ్చు, ఫెస్టివ్ వేర్గా కూడా వాడొచ్చండి. సో ఇది మనం లైనింగ్కి వేరే మెటీరియల్, నార్మల్ మెటీరియల్ తీసుకుని దీంతో ఏదైనా ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా చేసుకోవచ్చు.
డిజైన్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇదైతే కొంచెం బనారసి స్టైల్లో వచ్చిందండి. ఇవన్నీ ఏ రేంజ్లో ఉన్నాయండి?
Seven fifty madam, seven fifty.
Only seven ఫిఫ్టీలో. Okay, so దీనికి వచ్చిన బాటమ్ అండ్ దుపట్టా ఆర్గాన్జాలో ఇచ్చారు.
Yes ma'am,
అంటే ఏదైతే ఇక్కడ మీనాకారి వర్క్ ఉందో డ్రెస్ మెటీరియల్ పైన, అదే వర్క్ ఇక్కడ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీలో తీసుకున్నారండి. Seven fifty rupees. ఎవరైనా బల్క్గా తీసుకొని ఊరి దగ్గర అమ్ముకోవాలి అనుకున్నా మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ బల్క్ క్వాంటిటీ తీసుకుంటే కొంచెం రేట్ కూడా తగ్గించిస్తారు ఎవరైనా బల్క్ క్వాంటిటీ తీసుకుని.
yes madam, yes ma'am.
యా, ఇందులోనే ఇంకో కలర్ మంచి ఎల్లో కలర్ ఉందండి. ఇవి ఇవి రెండు కూడా బనారసి మెటీరియల్ ఏమో మనకి కుర్తీకి వచ్చింది, దుపట్టా ఏమో ఆర్గాన్జా ఇచ్చారండి.
Silk.
నెక్స్ట్ ఇది కూడా అదే రేటా ma'am?
Yes madam,
so ఇదేంటంటే జార్జెట్ మెటీరియల్ వచ్చిందండి.
georgette material.
And ఇట్లా సెమీ స్టిచ్డ్ ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో.
Yes ma'am.
Okay అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో ఇవన్నీ ఏ ప్రైస్ రేంజ్లో అండి?
ఇది eleven hundred madam.
Eleven hundred. Material ఏంటండి ఇది?
వచ్చి pure cotton silk, cotton silk,
Cotton silk. Cotton లాగా స్మూత్గా ఉంది, మెత్తగా ఉంది material.
cotton silk
Bottom and dupatta Dupatta మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది.
with heavy dupatta.
ఓకే, పెద్ద దుపట్టానే ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందండి. ఓకే
దీంట్లో కలర్స్ మ్యామ్,
ఓకే, దీనికి ఏంటంటే ఇట్లా లేస్ వర్క్ కూడా ఇచ్చారండి. ఓకే, ఇందులో మనకి ఓకే మంచి సిమెంట్ గ్రే కలర్ ఒకటి చూసామండి.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి.
ఇందులో ఈ పింక్ కలర్ కూడా ఉంది. ఎంబ్రాయిడరీ వర్క్ అయితే హెవీగా వచ్చింది దుపట్టాకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒకటి మంచి ఆరెంజ్ కలర్ ఉందండి, like light peachish orange colour. ఈ dresses ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో Okay,
ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి. Seven hundred rupees.
బ్రాసోలో,
Jam silk ma'am with brasso dupatta, అవసరం లేకుండా.
ఓహో, లైనింగ్ అదే అవసరం లేకుండా. ఇది నెక్ లైన్ దగ్గర దుప్పట్టా దీనికి బ్రాసోలో ఇచ్చారండి. బ్రాసో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, సింపుల్గా అలా మెడకు వేసేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇది ఎంత అండి price?
Seven hundred only.
Only seven hundred. So ఇందులోనే మనకి ఇది ఇంకొక కలర్ అండి, పింక్ ఒకటి ఉంది, ఇలా ఎల్లో కలర్ ఒకటి ఉంది, టూ కలర్స్ ఉన్నాయి.
Yes ma'am.
Next designs చూద్దాము.
నెక్స్ట్ వచ్చి pure crepe ma'am.
Okay, క్రేప్స్లో. Okay, so crepes ఏంటంటే ఇంకెవర్ గ్రీన్ ఎప్పటికీ ఉంటాయి. ప్యూర్ క్రేప్స్ ఏంటంటే అండి మనకి ఇంకెవర్ గ్రీన్. ఈ డిజైన్స్ రఫ్ అండ్ టఫ్ మనం ఎన్ని ఏళ్ళైనా వాడుకోవచ్చు. ఎస్పెషల్లీ రెగ్యులర్ వేర్గా వాడాలి అనుకునే వారికి ఇది బాగుంటుంది. బాటమ్ కూడా సింపుల్ ప్రింటెడ్లో వచ్చిందండి. అండ్ దుప్ప ఇది వచ్చేసి దుప్పట్టా. రెగ్యులర్గా కొంచెం హెవీ వర్క్ చేసుకునేదానికి అలాంటి వాళ్ళకైతే ఇది రఫ్ అండ్ టఫ్గా బాగా ఉంటుంది, అస్సలు పాడవదండి మెటీరియల్. ఎంతండి ఇది?
Eight hundred madam.
Eight hundred. ఎన్ని సంవత్సరాలైనా వాడినా పోదు. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. So eight hundred plus shipping, అన్నిటికీ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది కదా.
Yes ma'am.
So అంతా ఇది మనకు పడ్డ రేట్లు కాబట్టి క్లియరెన్స్ సేల్ చేసేస్తున్నారు కాబట్టి మీకు షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి. ఇలా మల్టిపుల్ ప్రింట్స్ ఉన్నాయి దీంట్లో, లైట్ కలర్స్, డార్క్ కలర్స్, మంచి షైన్ మెటీరియల్ అండి, మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్ ఇది. సో ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. సో ఇది ఒకటి చందేరీలో ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ అది. అండ్ బాటమ్ దుపట్టా. ఇది ఎంత పడుతుందండి price?
Fourteen hundred madam.
Only fourteen hundred. Okay, so వీళ్ళ దగ్గర పట్టు వెరైటీస్ కూడా ఉన్నాయి, సో అవి కూడా చూద్దాము. కలర్ కూడా బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే ఫోర్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి. షాప్కి వెళ్ళి కొనుక్కోవాలంటే రెండు వేల పైన అయితే ఖచ్చితంగా ఉంటుంది పట్టులో.
హాఫ్ పట్టు.
ఓకే, ఎంత పడుతుంది ఇది price range?
Eleven fifty madam.
Only eleven fifty రూపీస్లో పట్టు లుక్తో బాగుందండి. మెటీరియల్ షైనీగా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. హాఫ్ పట్టు మనకి ఇట్లా డబల్ డ్యూయల్ టోన్ ఉంటుంది కదా, అలా వచ్చింది. దుపట్టా కూడా బాగుంది. పిల్లలకి ఎవరికైనా లంగా బ్లౌజ్ అట్లా స్టిచ్ చేసి కూడా వాడచ్చు. ఇది బాగుంది. దుపట్టా కూడా ఇలా మంచి దుపట్టా వచ్చిందండి. సో బ్యూటిఫుల్ కలర్ ఉంది. ఎంత అన్నారండి price?
Eleven fifty madam.
Only eleven fifty. ఇది పడ్డ రేటు కూడా కాదండి. సో చాలా తక్కువలో పెట్టేసి ఇచ్చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది శ్రావణ మాసం పూజలకి వాటికి. ఇందులోనే మనకి ఇది ఒక మంచి బ్యూటిఫుల్ రాణి పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి బ్రైట్ రెడ్ కలర్. ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్, ఇలా కల్నేత షేడ్ ఒకటి వచ్చింది. సో ఇవన్నీ కూడా cost to cost clearance sale అండి. డెఫినెట్గా మీరు ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా వీటిని పర్చేస్ చేసుకోవచ్చు, బెనిఫిట్ అవ్వచ్చు. Thank you.